అందరికీ నమస్కారం. నేను కళ్యాణి Sunkara Janasena పార్టీ వీర మహిళను, అలాగే భారతీయ కాపు సేవా సమితికి రాష్ట్ర మహిళా కార్యదర్శిగా ఉన్నాను. మనసున్న మహారాజు, పేదల పాలిట దేవుడు ఎవరు? మన పవన్ కళ్యాణ్ గారు అండి. మరొకసారి ఆయన చేసిన సహాయం మామూలు కాదు, అందరికీ తెలిసిన విషయమే. కోట్లలో ఆయన్ని నమ్మి ఆయన మీద ప్రేమతో ఎంతోమంది ఉంటే ఇంకా ఆయన్ని తిట్టే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి కనువిప్పు కోసము ఈ వీడియో చేస్తున్నాను. నిన్న లేటెస్ట్గా సినీ యాక్టర్ పాకీజా గారు ఎంత దీనస్థితిలో ఉంటే ఆమెకు పవన్ కళ్యాణ్ గారు 2 లక్షల ఆర్థిక సహాయం చేయడం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయము. అంత సహాయం చేస్తున్నా కానీ రూపాయి కూడా సహాయం చేయని కొంతమంది ఇంకా పవన్ కళ్యాణ్ గారిని అలాగే మెగాస్టార్ చిరంజీవి గారిని దూషించడం, విమర్శించడం అనేది చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పటికైనా సరే మీరు మారి, మీరు పవన్ కళ్యాణ్ గారిలాగా సహాయం చేయకపోయినా పర్లేదు, సహాయం చేసే వారిని విమర్శించొద్దు. పాకీజా గారి మాటల్లోనే మీరు వినే ఉంటారు. నేను తిన్న భోజనము, కట్టుకున్న బట్టలు వదిన గారు ఇచ్చారు అని ఎంతో మర్యాదపూర్వకంగా గౌరవంగా చెప్పారు. అదేవిధంగా చిరంజీవి గారి గురించి డిప్యూటీ సీఎం గారు చిన్న వాళ్ళైనా తమ్ముడు కాళ్ళు పట్టుకొని జీవితాంతం రుణపడి ఉంటాను అని కూడా చెప్పారు. మరి అటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఇంకా ప్రజల్లో ఇంకా చైతన్యపరుస్తూ అభివృద్ధి చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని ఇకనైనా విమర్శించడం మానుకోండి.